ఎస్, నెగటివ్ థాట్స్ గల మెయిన్ రూట్ కాజ్ ఈ యొక్క త్రీ సీక్రెట్స్ చాలా మందికి తెలియకపోవడం వల్ల ఎక్కువగా నెగటివ్ థాట్స్ ప్రతిరోజు ప్రాబ్లం ఫేస్ చేస్తుండడం జరుగుతుంది. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, Ho'oponopono healer. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో ప్రాక్టీస్ చేయబోతున్నాం మీ బాడీలో ఉన్న నెగిటివ్ థాట్స్ ఎందుకు రిపీటెడ్ గా వస్తున్నాయి, ఎందుకు యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారు, వీటన్నిటి గల మెయిన్ రూట్ కాజ్ ఏంటి, వాటిని ఎలా హీల్ చేసుకోవాలనేది స్టెప్ బై స్టెప్ ప్రాక్టికల్ గా తెలుసుకుందాం. అండ్ డెమో కూడా ప్రాక్టీస్ చేద్దాం. మీలో ఎంతమంది ప్రాక్టీస్ చేయడానికి రెడీగా ఉన్నారు? మీకు ఎదురవుతున్న ఎన్ని నెగిటివ్ థాట్స్ అవి ఈ రోజుతో టోటల్ గా నెగిటివ్ థాట్స్ అనేవి గుర్తు రాకుండా ఆ నెగిటివ్ లోకి మీ బాడీ వెళ్లకుండా ఫోకస్ చేయాలనుకుంటున్నారు. ఫోకస్ చేయాలనుకుంటే నాతో పాటు ఎగ్జాక్ట్ గా ప్రాక్టీస్ అనేది చేయండి. మీరు ఈ రోజు ఏదైతే ఒక నెగిటివ్ థాట్స్ అనేవి క్రియేట్ అవుతున్నాయి, ఆ నెగిటివ్ థాట్స్ ఏవైతే రిపీటెడ్ గా ఎదురవుతున్నాయి, వీటన్నిటికల్లా మెయిన్ రూట్ కాజ్ మీరు ఏదైతే ఎమోషనల్ ఫ్రీక్వెన్సీ లో ఉంటున్నారో దాన్ని బేస్ చేసుకొని రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఎమోషనల్ ఫ్రీక్వెన్సీ అంటే మీ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ థాట్స్ ఎలా ఉన్నాయి, మీ యొక్క బిలీఫ్స్ ఎలా ఉన్నాయి, మీ యాక్షన్స్ ఎలా ఉన్నాయి. ఈ ఫోర్ ఎయిట్ మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫోకస్ అనేది చేయాలి. అంటే నెగిటివ్ థాట్స్ లోకి ఎక్కువగా నెగిటివ్ థాట్స్ గుర్తొస్తున్నాయి, ఎక్కువ రిపీటెడ్ అవుతున్నాయి అంటే మీరు ఏదైతే తెలిసి తెలియక దాని గురించి ఆలోచిస్తూ ఉంటారో ఆటోమేటిక్ గా ఆ నెగిటివ్ థాట్స్ అనేది ఎక్కువ గుర్తు రావడం జరుగుతుంది. మరి ఆ థాట్స్ ని ఎలా కంట్రోల్ చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ థాట్స్ ఏ రూపంలో వస్తున్నాయి? ఫర్ ఎగ్జాంపుల్ మీ నెగిటివ్ ఎక్కువగా గుర్తొస్తుందంటే మీ హెల్త్ పరంగా ఎక్కువగా నెగిటివ్ గా ఫీల్ అవుతున్నారా, మీ రిలేషన్స్ పరంగానా, కెరియర్ పరంగానా, మనీ పరంగానా, లేదా అన్నిటి పరంగా ఎలా? అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫోకస్ చేయవలసిందల్లా ఈ నెగిటివ్ థాట్స్ ఏ ఏరియాలో మీకు ఎక్కువగా గుర్తొస్తున్నాయనే విషయాల మీద ఫోకస్ అనేది చేయాలి. Step number one. Step two వచ్చేసి ఏదైతే నెగిటివ్ థాట్స్ ఒక ఏరియాలో గుర్తొస్తున్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు బిజినెస్ చేస్తున్నారు, బిజినెస్ అనేది డల్ గా ఉంది, ఆ సిచ్యువేషన్ లో ఎక్కువగా నెగిటివ్ థాట్స్ గుర్తొస్తున్నాయి అనుకుంటే ఆ నెగిటివ్ థాట్స్ ఏదైతే మీకు ఎక్కువగా గుర్తొస్తుంటాయో ప్రజెంట్ మీరు ప్రాబ్లం ఫేస్ చేయడానికి గల మెయిన్ రూట్ కాజ్ ఈ యొక్క నెగిటివ్ థాట్స్. గతంలో మీరు ఏదైతే నెగిటివ్ గా ఫీల్ అయ్యారో, నెగిటివ్ గా ఆలోచించారో ఆ నెగిటివ్ వల్లే ప్రజెంట్ మీ లైఫ్ లో నెగిటివ్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఆ నెగిటివ్ థాట్స్ ని బ్రేక్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫోకస్ చేయవలసిందల్లా మీలో కాన్ఫిడెంట్ అనేది లేనప్పుడు నెగిటివ్ ఎక్కువ గుర్తు మీకు గురి అవుతుండడం జరుగుతుంది. మీరు ఏదైతే కాన్ఫిడెంట్ గా ఉండగలుగుతారో ఆటోమేటిక్ గా ఆ నెగిటివ్ ఏదైతే ఉందో దాంట్లో మీరు నెగిటివ్ థాట్స్ నుంచి బయటకు రాగలుగుతారు. స్టెప్ నెంబర్ టూ లో మీరు ఫోకస్ చేయవలసిందల్లా మీరు ఎక్కడైతే కాన్ఫిడెంట్ లో అవుతుందో, మీరు ఏ ఫీల్డ్ లో అయితే నెగిటివ్ గా ఫీల్ అవుతున్నారో ఆ ఏరియాలో కాన్ఫిడెంట్ ఏదైతే లో అవుతుందో దాని మీద మనం ఫోకస్ చేస్తాం. అండ్ అదే విధంగా అబ్జర్వ్ చేసినట్టయితే ఈ నెగిటివ్ థాట్స్ గల మెయిన్ రూట్ కాజ్ ఏంటని కనుక మీరు ఫోకస్ చేసినట్టయితే ప్రజెంట్ మీ యొక్క నెగిటివ్ ఎమోషన్స్ ని మీరు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. ఏదైతే నెగిటివ్ ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకోలేకపోవడం, ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా ఓవర్ థింక్ ఫీల్ అవుతుంటారో అంటే మీ యొక్క మైండ్ సెట్ లో ఈ సిచ్యువేషన్ లో ఉన్న ఆ నెగిటివ్ ప్యాటర్న్స్ కావచ్చు, కాన్ఫిడెంట్ లోలో అయిపోవడం కావచ్చు, ఈ థాట్స్ కి మీరు టోటల్ గా వాటి ఈ వెనుక ఉన్న రూట్స్ ని మీరు తెలుసుకోలేకపోవడం. కాబట్టి ఇవేవి నెగిటివ్ థాట్స్ వస్తున్నా, ఏ వస్తున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫాలో కావాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఏ ఏరియాలో నెగిటివ్ థాట్స్ వస్తున్నాయో ఆ ఏరియాకి సంబంధించిన ప్రజెంట్ మీరు ఏదైతే బిలీవ్ చేస్తున్నారో ఆ బిలీవ్ సిస్టాన్ని బ్రేక్ చేయాలి. ఏదైతే లైఫ్ ఇలా ఉంది, నా లైఫ్ ఇలానే ఉంటుందా, ఇంకా నా లైఫ్ ఏంటి, నేను ఎప్పుడు గ్రోత్ అవుతాను, ఇలా నెగిటివ్ థాట్. మీరు ఏదైతే ఈ ప్రాబ్లమ్స్, ఈ థాట్స్, ఈ కాన్ఫిడెంట్ వీటన్నిటి వెనుక పరిగెడుతూ కనుక మీరు ఫోకస్ చేసినట్టయితే ఈ లెవెల్లో మీరు ఎప్పుడు ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటారు. మీ ఎమోషన్ ఫ్రీక్వెన్సీ హైలోకి రావాలంటే మీ యొక్క ఫ్రీక్వెన్సీ హైలోకి రావాలి. మీ ఫ్రీక్వెన్సీని హైలోకి తీసుకొచ్చుకోవడానికి ప్రతిరోజు మనం ప్రాక్టీస్ చేస్తాం. మార్నింగ్ రిచువల్స్ రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేయాలి. ఆ తర్వాత one not eight days open open prayer practice అనేది చేయాలి. ఎప్పుడు నెగిటివ్ థాట్స్ వస్తున్నా ఆ థాట్స్ ని యాంకర్ చేయాలి. ఆ నెగిటివ్ థాట్ ని మీరు యాంకర్ చేసి దాని నుంచి బయటికి తీసుకురావాలి. మరి ఎలా బయటికి తీసుకొస్తాం, ఎలా ఫోకస్ చేయాలి విషయాలు చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎక్కడ ఏ సిచ్యువేషన్ లో ఎక్కువగా నెగిటివ్ థాట్స్ గురవుతున్నారు అనేది ఫోకస్ చేయండి. ఎస్, ప్రతి ఒక్కరు ఏదైతే నెగిటివ్ థాట్స్ అనిపిస్తున్నాయో ఏ ఏరియాలో ఫోకస్ అనిపిస్తుంది, హెల్త్ పరంగా, రిలేషన్స్ పరంగా, కెరియర్ పరంగా, మనీ పరంగా ఫోకస్ అనేది చేయండి. ఎస్, ఎవరైనా డెమో ప్రాక్టీస్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే ఆయన చేయండి. మీకు ఎదురవుతున్న నెగిటివ్ థాట్స్, ఎన్ని నెగిటివ్ థాట్స్ టోటల్గా దాన్ని మనం బ్రేక్ చేయొచ్చు. ఎస్, ఎవరైనా రెడీగా ఉన్నట్టయితే ఆయన చేయండి. Yes, okay. First of all మీరు ఫోకస్ చేయవలసిందల్లా నాతో పాటు ఎగ్జాక్ట్ గా రిపీట్ చేయండి. ఎస్, ప్రతి ఒక్కరు వీడియోస్ ఆన్ చేసుకోండి. ప్రతి ఒక్కరు వీడియోస్ ఆన్ చేసుకోండి. ఎస్, మీకు ఏవైతే నెగిటివ్ థాట్స్ వస్తున్నాయో ఆ థాట్స్ మీద ఫోకస్ అనేది చేయకుండా ఈజీగా మీ బాడీని యాంకర్ చేయాలి. ఎలా యాంకర్ చేస్తారు? ఎస్, మీరు ప్రతి ఒక్కరు నాతో పాటు రిపీట్ చేయండి. ఎస్, నేను ఈజీగా రెడీ కాగలను. నాతో పాటు రిపీట్ చేయండి. నేను ఈజీగా రెడీ కాగలను. నేను ఈజీగా నా థాట్స్ ని కంట్రోల్ చేసుకోగలను. ఎస్, నేను ఈజీగా మాట్లాడగలను. నేను ఈజీగా నా నెగిటివ్ థాట్స్ ని కంట్రోల్ చేసుకోగలను. నేను ఈజీగా నడవగలను. నా థాట్స్ నేను ఈజీగా కంట్రోల్ చేసుకోగలను. ఎస్, ఇలా మనం ఏదైతే పాజిటివ్ వర్డ్ చెప్తూ ఉంటామో మన బ్రెయిన్ ఏంటంటే ఎస్ ఈ ఎన్ఎల్పి టెక్నిక్ అంటారు, దీన్ని ప్రాక్టీస్ చేయడం వల్ల మనం టోటల్ గా యాంకర్ అవుతూ ఉంటాం. ఏదైతే మీకు నెగిటివ్ థాట్స్ ఆ థాట్స్ ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తే మీరు అందులో నుంచి బయటికి రాలేరు. బట్ ఏదైతే ఫోకస్ చేయగలుగుతారో ఆటోమేటిక్ గా ఆ థాట్స్ నుంచి బయటికి రాగలుగుతారు. కాబట్టి మీరు ఎక్కడైతే నెగిటివ్ థాట్స్ లో గురవుతున్నారో ఆ నెగిటివ్ థాట్స్ నుంచి బయటికి రావడానికి ఎస్ మీరు ఏదైతే ఆ కంట్రోల్ చేయడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారో, ఎక్కువగా గుర్తు రావడం, ఎక్కువగా నెగిటివ్ సూసైడ్ థాట్స్ కావచ్చు, ఇలాంటి బిజినెస్ లాస్ అవుతుందా, ఎలా ఎలా ఇలా జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దాన్ని యాంకర్ చేస్తాం. యాంకర్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోకస్ చేయవలసిందల్లా ఇప్పుడు మనం పాజిటివ్ వేలో చూసాం, అసలు రైట్ వేలో ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. నాతో పాటు ఎగ్జాక్ట్ గా రిపీట్ చేయండి.
ఎస్, నాతో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ అనేది చేయండి. ఎస్, నేను అడుగుతూ ఉంటాను, మీరు ప్రాక్టీస్ అనేది చేయాలి. ఎలా చెప్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అంటున్నాను, ఎస్ మీరు చూడలేరు అని అడుగుతున్నాను. ఎస్, ఈ టెక్నిక్ మోస్ట్ ఇంపార్టెంట్, కన్ఫ్యూజన్ కాకూడదు. సింపుల్ గా మీరు చూడగలుగుతారు, బట్ నేను మీకు చూడలేరు అన్నప్పుడు మీరు ఏమంటారు? నో అంటారు. నో, నేను చూడగలుగుతాను. ఓకేనా? మీరు చూడలేరు, ఇప్పుడు ఏమంటారు? నో, నేను చూడగలుగుతాను. ఎస్, లత గారు ప్రాక్టీస్ చేస్తారా డెమో? ఎవరైనా డెమో ప్రాక్టీస్ చేస్తే ఇంకా మనం బెటర్గా practice. Yes, thank you. Unmute చేసుకోండి. Yes, okay. Yes, ఇప్పుడు మీరు ఏదైతే నెగిటివ్ థాట్స్ గురవుతున్నారో ఎగ్జాంపుల్ అనుకుందాం, మీకు మీరు కూడా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారా ఏదైనా నెగిటివ్ గుర్తు రావడం వల్ల? ఎస్, లత గారు మిమ్మల్ని అండి.
ఆ చెప్పండి సార్.
ఎస్, మీరు ఏదైనా నెగిటివ్ థాట్స్ ఎక్కువగా గుర్తొస్తూ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారా?
అవును sir.
Okay, yes, first of all ఎక్కువగా ఏం నెగిటివ్ థాట్ గుర్తొస్తుంది?
నేను అనుకునేది జరగదేమో అన్నట్లు అనిపిస్తుంటది సార్.
ఓకే, మీరు అనుకున్నది జరగదేమో అనుకొని మీకు ఎక్కువగా నెగిటివ్ థాట్స్ అనేది రావడం జరుగుతుంది. ఎస్, ఇప్పుడు మీరు మీరు ఫోకస్ చేయవలసింది ఏంటంటే మీరు అనుకున్నది జరుగు జరగలేదు, జరుగుతుందో జరగదో అనే డౌట్ అనేది క్రియేట్ అవుతుంది, అంతే కదా?
అవును సార్. అవును సార్.
ఎస్, ఆ డౌట్ ఏదైతే క్రియేట్ అవుతుందో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోకస్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారు? మీ డౌ మీ డౌట్స్ క్రియేట్ అవుతుంది.
ఆ,
ఏదైతే మీరు ఏం చేస్తున్నా డౌట్ వస్తుంది. ఆ డౌట్ అది హండ్రెడ్ పర్సెంట్ రియలా? జరగదేమో అనేది హండ్రెడ్ పర్సెంట్ రియలా?
అవును సార్.
ప్రజెంట్ మీకు మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు రియల్ అనిపిస్తుంది, కానీ అది పాజిటివ్ జరగచ్చు, నెగిటివ్ జరగచ్చు కదా.
అట్లా.
కాబట్టి మనం ఫస్ట్ Of all focus చేయవలసింది ఏంటంటే ప్రతి ఒక్కరు, ఎస్ నేను అంటున్నాను మీకు మీరు చూడలేరని అంటున్నాను, అప్పుడు మీరు ఏమంటారు?
అవును sir.
నో, నేను చూడగలుగుతాను.
ఆ, నేను చూడగలుగుతాను అని ఆన్సర్.
మీరు వినలేరు,
నో, నేను వినగలుగుతాను.
మీరు మాట్లాడలేరు,
నో, నేను మాట్లాడగలుగుతాను.
మీరు నడవలేరు,
నో, నేను నడవగలుగుతాను.
మీరు చూడలేరు,
నో, నేను చూడగలుగుతాను.
మీరు మాట్లాడలేరు,
నో, నేను మాట్లాడగలుగుతాను.
మీరు నడవలేరు.
నో, నేను నడవగలుగుతాను.
ఎస్, మీరు చూసినట్లయితే ఇప్పుడు మీ యొక్క యాంకరింగ్ ఏంటంటే అబ్జర్వ్ చేయండి. నేను అడుగుతున్నప్పుడు మీరు నో చెప్పేటప్పుడు ఇలా ఇలా మీ హెడ్ అనేది ఊగుతూ మీరు ఆన్సర్ ఇస్తున్నారు. అంటే మీ యొక్క బ్రెయిన్ ప్యాటర్న్ ఏంటంటే అలా ఉంది నో చెప్పేటప్పుడు. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు మీరు ఏదన్నా మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ చేసేటప్పుడు డౌట్ పడతారని నేను అంటాను. అప్పుడు ఏమంటారు? నో, నేను క్లారిటీగా ఉన్నాను, నేను సక్సెస్. అలా అర్థమైంది కదా?
ఓకే, అర్థమైంది.
ఎస్, ఇప్పుడు చూడండి. ఎస్, మీరు చూడలేరు,
నో, నేను చూడగలుగుతాను.
మీరు మాట్లాడలేరు,
నో, నేను మాట్లాడగలుగుతాను.
మీరు నడవలేరు,
నో, నేను నడవగలుగుతాను.
మీరు డౌట్ పడతారు,
నో, నేను డౌట్ పడను. హండ్రెడ్ పర్సెంట్.
మీరు చూడలేరు,
నో, నేను చూడగలుగుతాను.
మీరు మాట్లాడలేరు,
నో, నేను మాట్లాడగలుగుతాను.
మీరు నడవలేరు,
నో, నేను నడవగలుగుతాను.
మీరు ఏ పని చేస్తున్నా డౌట్ పడతారు,
నేను ఏ పని చేసినా డౌట్ పడను.
మీరు చూడలేరు,
నేను చూడగలుగుతాను.
మీరు మాట్లాడలేరు.
నో, నేను మాట్లాడగలుగుతాను.
మీరు నడవలేరు.
నో, నేను నడవగలుగుతాను.
మీరు ఏ పని చేసినా డౌట్ పడుతూ పని చేస్తారు.
నేను ఏ పని చేసినా డౌట్ పడను.
ఎస్, దీన్ని కూడా నో చెప్పండి. ఓకేనా? నో చెప్తే నో, నేను ఏ పని చేసినా డౌట్ పడను. డౌట్ పడగా నేను క్లారిటీగా ఉన్నాను. డౌట్ అని మళ్ళీ యూజ్ చేయకుండా క్లారిటీగా ఉన్నాను. ఓకే, మీరు చూడలేరు.
నో, నేను చూడగలుగుతున్నాను.
మీరు మాట్లాడలేరు.
నో, నేను మాట్లాడగలుగుతున్నాను.
మీరు నడవలేరు.
నో, నేను నడవగలుగుతాను.
మీరు ఏం పని చేసినా డౌట్ పడతారు.
నో, నేను క్లారిటీగా ఉన్నాను.
Very good. మీరు చూడలేరు.
నో, నేను చూడగలుగుతాను.
మీరు మాట్లాడలేరు.
నో, నేను మాట్లాడగలుగుతాను.
మీరు ఏ పని చేసినా డౌట్ పడతారు.
నో, నేను క్లారిటీగా ఉన్నాను.
Very good. ఇప్పుడు ఏం చేస్తామంటే నెగిటివ్ యాంకర్ని మనం బ్రేక్ చేస్తాం. ఇప్పుడు పాజిటివ్గా చేస్తాం. మీరు చూడగలుగుతారు. ఎస్, మీరు చూడగలుగుతారు. ఎస్, నేను చూడగలుగుతాను. ఎస్,
నేను చూడగలుగుతాను.
మీరు మాట్లాడగలుగుతారు.
ఎస్, నేను మాట్లాడగలుగుతాను.
మీరు నడవగలుగుతారు.
ఎస్, నేను నడవగలుగుతాను.
మీరు చూడగలుగుతారు.
ఎస్, నేను చూడగలుగుతాను.
మీరు మాట్లాడగలుగుతారు.
ఎస్, నేను మాట్లాడగలుగుతాను.
మీరు క్లారిటీగా ఉంటారు.
ఎస్, నేను క్లారిటీగా ఉంటాను.
మీరు ఏ విషయంలో డౌట్ పడరు.
నో, నేను క్లారిటీగానే ఉంటాను.
మీరు ఏ విషయాన్నైనా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు.
ఎస్, నేను ఈజీగా అట్రాక్షన్ చేసుకోగలుగుతాను.
మీరు మీ రిలేషన్స్ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు.
ఎస్, నేను నా రిలేషన్షిప్ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతాను.
మీరు ఈజీగా దేనైనా నేర్చుకోగలుగుతారు.
ఎస్, నేను ఈజీగా ఏదైనా నేర్చుకోగలుగుతాను.
Very good. ఇప్పుడు ఆలోచించండి, మీరు డౌట్ పడతారా?
లేదు సార్, నో, నేను అన్ని
అబ్జర్వ్ చేయండి. మీరు ఒక మనం డెమో ప్రాక్టీస్కి ఇప్పటికీ అబ్జర్వ్ చేయండి. కళ్ళు మూసుకుని అబ్జర్వ్ చేయండి. మీరు ఏదైనా డౌట్ కావచ్చు, టెన్షన్ కావచ్చు, అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
నేను నేను క్లారిటీగా ఉన్నాను సార్.
ఎస్. ఇంతకుముందు ఎలా అనిపించేది?
ఇంతకు ముందు డౌట్ గా ఉండేది సార్, జరుగుతుందో జరగదు.
ఎస్. ఎప్పుడైతే ఎస్, thank you. ఇప్పుడు ఏదైతే మనం ప్రాక్టీస్ చేసామో ఏంటంటే, ఎస్, ఇది టెక్నిక్ సింపుల్ అనిపించింది, బట్ దీన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే హై రిజల్ట్ తీసుకొస్తాం. మనం వన్ వన్ టైం ప్రాక్టీస్ చేస్తేనే పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చాం. ఇలా కనుక మీరు డైలీ ఒక్కొక్క ఎమోషన్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఎస్ నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను, నా వెయిట్ తగ్గదు అనుకుంటున్నారు. మీరు కనుక ఆ నెగిటివ్ బిలీవ్ తో ఉన్నట్టయితే ఆ బిలీవ్ ని బ్రేక్ కానంత వరకు మనం స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటాం. కాబట్టి ఆ ఆ బిలీవ్స్ ని బ్రేక్ చేయడానికి ఎనీ ఏదైనా కావచ్చు, నేను నేర్చుకోలేనేమో డౌట్, అప్పుడు దానికి ఎంటర్ ఏం చేస్తాను? నెగిటివ్ లోకి. నేను చూడలేను, నో నేను చూడగలుగుతాను. మాట్లాడలేను, నో మాట్లాడగలుగుతాను. నేను నేర్చుకోగలుగుతాను, నేర్చుకోలేను, నో నేను నేర్చుకోగలుగుతాను. అలా ఈ యాంకరింగ్ అనేది రైట్ వేలో ప్రాక్టీస్ అనేది చేయడం ద్వారా ఈజీగా బ్రేక్ చేయొచ్చు. Yes, thank you madam, thank you so much. More power to yes. ఏదైతే మనం ఇలా నెగిటివ్ ఎనర్జీస్ ఏదైతే నెగిటివ్ థాట్స్ కావచ్చు, నెగిటివ్ బిలీవ్స్ కావచ్చు, నెగిటివ్ ఫ్రీక్వెన్సీ కావచ్చు, ఎక్కడ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా దానికి రైట్ వేలో ప్రాక్టీస్ అనేది చేస్తాం. Step by step first negative ని నెగిటివ్ గా బ్రేక్ చేసి పాజిటివ్ గా చేంజ్ చేసుకుంటాం. తర్వాత మనలో ఉన్న ఈ నెగిటివ్ థాట్స్ ని బ్రేక్ చేయడానికి పాజిటివ్ గా చేంజ్ చేసుకుంటాం. ఇలా మనం ప్రాక్టీస్ కనుక చేసినట్టయితే ఈజీగా మీ బాడీలో స్ట్రక్ అయిన ఎన్ని నెగిటివ్ థాట్స్ కావచ్చు, నెగిటివ్ ఫీలింగ్స్ కావచ్చు, నెగిటివ్ ఎమోషన్స్ కావచ్చు, ఈ టెక్నిక్ తో ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు. మీలో ఎంతమందికి క్లారిటీ ఉంది? క్లారిటీ ఉంటే సి అని టైప్ చేయండి. ఎంతమంది పాజిటివ్ గా అనిపించింది? ఎస్, ఎవరైతే యూట్యూబ్ లో వీడియో చూస్తున్నారో, ఎస్, ఎవరైతే ఇప్పటివరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ రైట్ వేలో ప్రాక్టీస్ అనేది చేయండి. వీడియోని వన్ మోర్ టైం ప్రాక్టీస్ అనేది చేస్తూ ఇంప్లిమెంటేషన్ చేయండి. Thank you so much. Yes, I love you.